హలో ఫ్రెండ్స్, మే నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున భారత్ బచావో మూడు రోజుల పాటు నెల్లూరు జిల్లాలో పొన్నూరు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో సాగిన యాత్ర ముక్కాల బోసుబాబు గారు, మన్నవ కిషోర్ గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ జరిగింది. అందులో పాల్గొన్నవారు డాక్టర్ ఎంఎఫ్ గోపీనాథ్ గారు, భారత బచావో జాతీయ వైస్ చైర్మన్, మరియు రవీంద్ర గారు, సిపిఐ నాయకులు రామారావు గారు, తర్వాత భారత్ బచావో చైర్మన్ సి భాస్కర్ రావు గారు, వైస్ చైర్మన్ శ్రీమతి గూడూరు సీతామహాలక్ష్మి గారు, అలాగే కోలా నవజ్యోతి గారు, రత్నశ్రీ గారు పాల్గొన్నారు. అందులో భాగంగా డాక్టర్ ఎంఎఫ్ గోపీనాథ్ గారు మాట్లాడుతూ ప్రజలను ఉద్దేశించి భారతదేశం ప్రమాదంలో ఉందని, దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉందని అంటున్నారు. ఆయన ఏం చెప్పారో ఇప్పుడు విందాం.
ఈరోజు భారత బచావో తరపున మేము గత మూడు రోజులు బట్టి ఈ ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాం. జేడీ శీలం గారు ఎంపీగా కాంటెస్ట్ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో నెల్లూరు నుంచి కుప్పల రాజు గారు కాంటెస్ట్ చేస్తున్నారు, మిగతా ఎమ్మెల్యేలు కాంటెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ రవీంద్రనాథ్ గారు, అదేవిధంగా సిపిఐ నాయకులు రామారావు గారు, మా ఆంధ్రప్రదేశ్ భారత బచావో చైర్మన్ గారు భాస్కర్రావు గారు, వైస్ చైర్పర్సన్ గూడూరు సీతమహాలక్ష్మి గారు, నవజ్యోతి గారు, తర్వాత రత్నశ్రీ గారు. ఈరోజు మీ అందరికీ చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, భారతదేశం ప్రమాదంలో ఉన్నది. ఈ ప్రమాదం భారతీయ జనతా పార్టీ నుండి ఆ పార్టీకి మద్దతు పలుకుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పార్టీలు కూడా దానికి సహకరిస్తున్నాయి, ఈ ప్రమాదానికి సహకరిస్తున్నాయి. భారతదేశాన్ని మొత్తంగా లౌకికవాదం, అదేవిధంగా రాజ్యాంగంలో రాసినటువంటి హక్కుల్ని హరించి వేసే విధంగా భారతదేశాన్ని అంధకారంలోకి నెట్టేటువంటి ఒక కుట్ర భారతదేశ వ్యాప్తంగా జరుగుతుంది. ఆ కుట్రకి సహకరిస్తున్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో, అది జనసేన కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ కావచ్చు. ఈ పార్టీలన్నీ కూడా ఒక గజ దొంగకి మద్దతు పలుకుతున్నాయి. వీళ్ళంతా కూడా చిల్లర దొంగలు. ఈ గజ దొంగల్ని ఈ దేశ భవిష్యత్తును నాశనం చేయకుండా మేము ప్రజలకి పిలిపిస్తూ గత సంవత్సరంన్నర కాలం నుండి దేశమంతా తిరుగుతున్నాం.
భారతీయ జనతా పార్టీ అభివృద్ధి అని మాట్లాడేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో మోసపూరితమైన మాటలు అని చెప్పేసి ప్రజలు గ్రహించాలని చెప్తున్నాం. ప్రతి సర్వే కూడా అట్టడుగు స్థాయికి దిగజారిపోతున్నటువంటి మానవ అభివృద్ధి సూచికలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరుగుతున్నాయని చెప్పేసి మనకు సూచికలు కనిపిస్తున్నాయి. మన నోటీసులో ఉన్నటువంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో ఈ మోడీ నాయకత్వంలో, అమిత్ షా నాయకత్వంలో గుజరాత్ మారణకాండ, మణిపూర్ మంటలు, అదేవిధంగా హత్రాస్లో దళిత అమ్మాయిని రేప్ చేసి శవాన్ని కూడా ఇవ్వకుండా తగలబెట్టినటువంటి విషయాలు, తరువాత బ్యాంకులు దోచుకున్నటువంటి వాళ్ళు మెజారిటీ వాళ్ళ పార్టీకి మద్దతు పలికిన వాళ్ళు అనేది కూడా లెక్కలు తేలి. గుజరాత్ మార్వాడీలకి దక్షిణ భారతదేశ సంపదను మొత్తం దోచిపెడుతున్నాడు మోడీ, షాలు ఇద్దరు. దానికి సహకరిస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి దొంగలకి సహకరించేటువంటి దొంగ పార్టీలు. కాబట్టి మేము మేము అనుకోవడం ఏంటంటే కాంగ్రెస్ ఏం చేసిందని అని కాకుండా కాంగ్రెస్ ఈరోజు రాజ్యాంగాన్ని మార్చను అని చెప్పేసేసి మనకి వాగ్దానం చేస్తుంది. అదేవిధంగా అనేక రకాలుగా వాగ్దానాలు చేస్తున్నారు. మొట్టమొదట మన డ్యూటీ ఏంటంటే బుసలు కొడుతున్నటువంటి తాచుబామును తల మీద కొట్టాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ నాయకత్వమే ఈరోజు భారతదేశంలో, భారతదేశ వ్యాప్తంగా దానితో కూడినటువంటి ఐఎన్డిఏ కూటమి ఏదైతే ఉందో అదే భారతీయ జనతా పార్టీని ఓడించగలదు. కాబట్టి ఈ దేశ దొంగల్ని, దేశంలో ఉన్నటువంటి గజ దొంగల్ని తరిమి కొట్టాలని చెప్పేసి కాంగ్రెస్ని గెలిపించాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. భారత బచావో ఏ పార్టీకి సంబంధించింది కాదు. మేమంతా కూడా కాంగ్రెస్ని వ్యతిరేకించిన వాళ్ళమే. కానీ ఈరోజు మన పరిస్థితులు ఎంత దిగజారిపోయినాయి అంటే కనీసం మాట్లాడే హక్కు కూడా లేకుండా ముస్లిమ్స్ అని, క్రిస్టియన్స్ అని, దళితులని, ఆదివాసీలని వీళ్ళ మొత్తాన్ని అణగదొక్కేటువంటి కార్యక్రమాలు గత పది సంవత్సరాల నుండి మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మిగతా వాళ్ళు ఇది సెక్యులరిస్టులు, లౌకికవాదులను కూడా చంపుతున్నటువంటి కార్యక్రమం మనకు తెలుసు. గౌరీ లంకేష్ని చంపారు, దబోల్కర్ని చంపారు, కల్బుర్గిని చంపారు, తర్వాత పనసారిని చంపారు. ఎక్కడ పడితే అక్కడ చంపుడే కార్యక్రమాలు. నిన్నగాక మొన్న హైదరాబాదులో, మన తెలంగాణలో బోత్ తాలూకాలో, ఆదిలాబాదులో ఈ విధంగా మాట్లాడుతున్నటువంటి ఒక టీముని, ఇంటలెక్చువల్ టీముని అక్కడ గూండాలు వ్యతిరేకిస్తూ నినాదాలు చేశారు. కాబట్టి మిత్రులారా, భారతదేశం ప్రమాదంలో ఉన్న విషయం గమనించాలి.
దేవుడి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు దేవుడిని పూజించుకోండి, దయ్యాన్ని పూజించుకోండి, మాకు అనవసరం. కానీ దేవుడి పేరు మీద రాజకీయాలు చేసేటువంటి దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో, ఈ ఈ నరహంతకులు ఎవరైతే ఉన్నారో, గుజరాత్లో రెండు వేల మంది ముస్లిమ్స్ ముస్లిమ్స్ నరికి చంపేసినటువంటి దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో గెలవకుండా అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కును ఉపయోగించుకొని కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని, అదేవిధంగా కాంగ్రెస్ కూటమిని గెలిపించాలని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము.